హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు నళిని శారీ మందిర్లో ఉన్నానండి. న్యూ స్టోర్, మన ఛానల్లో కూడా ఫస్ట్ వీడియో అనమాట. అండ్ న్యూ స్టోర్ కదా, ఈ రోజు అయితే మీకు షాప్ టూర్ అంతా కూడా షేర్ చేస్తాను. అంటే మీకు కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది ఎలాంటి కలెక్షన్ ఉంది ఏంటి అని చెప్పేసి. సో మ్యామ్ ఉన్నారు, ఒకసారి మీకు పరిచయం చేస్తాను, పదండి.
నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
నమస్తే.
న్యూ స్టోర్ అన్నారు, నళిని శారీ మందిర్, పేరైతే చాలా బాగుంది.
అవును. అవును.
సో మన దగ్గర ఎలాంటి శారీస్ ఉంటాయంటే ఇప్పుడు
Cotton sarees, Ponduru cotton, fancy.
okay Handlooms, అట్లాగే ఫ్యాన్సీ పార్టీ wear saris కూడా.
Hand fancy ఉన్నాయి.
సో మాది ఫస్ట్ వీడియో మీ స్టోర్ తరపున.
అలాగే. అవును.
సో ఒక స్టోర్ టూర్ లాగా, షాప్ టూర్ లాగా చూపిద్దాం మేము ఈ రోజు అయితే.
అలాగే.
సో ఫస్ట్ అయితే ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదా, కాటన్స్ నుంచే స్టార్ట్ చేద్దాం.
అలాగే.
ఎందుకంటే రాగానే ఈ వెరైటీస్ బాగా కనిపించాయి కలర్ఫుల్గా. సో కాటన్స్ నుంచి స్టార్ట్ చేద్దాం మ్యామ్.
అలాగే.
సో కాటన్స్ అనుకున్నాం కదా, ఫస్ట్ ఈ కాటన్ వెరైటీస్లో డిఫరెంట్ బ్లాక్ ప్రింట్స్ కదమ్మా ఇవి.
అవునండి.
ఒకసారి చూద్దాం కొన్ని వెరైటీస్ మనము.
అవును.
ఇలా ఒకసారి చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఎలాగో మనకి ఇప్పుడు సమ్మర్ కదా, ఇవన్నీ కూడా మనకి ఆఫీస్ వేర్కి కానీ బయటికి వెళ్ళినప్పుడు కానీ వేర్ చేయడానికి అయితే చాలా బాగుంటాయి. ఇలా చూస్తూ ఉండండి. హండ్రెడ్ కౌంట్ ఇవన్నీ కూడా. చాలా డిజైన్స్ ఉన్నాయి, నేనైతే కొన్ని మాత్రమే చూపించేస్తున్నాను. కాస్ట్ ఎంతమ్మా ఇవి?
నైన్ నైంటీ ఫైవ్ అండి.
నైన్ నైంటీ ఫైవ్. ఇలా చూడండి. సో మీరైతే కావాలంటే స్టోర్కి విజిట్ చేసేయచ్చు. ప్రగతి నగర్ రోడ్లో ఉంటుందండి, ఆపోజిట్ ఎంఎన్ఆర్ కాలేజ్, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇలా చూడండి, ఇలా ప్రింట్స్ అన్నీ కూడా డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయి. ఇంకా ప్యూర్ క్వాలిటీ అండి. నైన్ నైంటీ ఫైవ్ అన్నారు కదా.
అవును మేడం.
ఇది చూసారా ఎంత బాగుందో, నేవీ బ్లూ కలర్ డిఫరెంట్గా తీసుకున్నారు. చీరంతా ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్ వైపున ఇలా డిఫరెంట్ ప్రింట్ అయితే తీసుకున్నారు. మీకు కావాలంటే ఆన్లైన్లో పర్చేస్ చేయాలి అంటే కనుక వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారండి. ఇలా చూడండి, మంచి బాందినీలో బాందిని ప్రింట్స్. ఇవన్నీ విత్ బ్లౌజే ఉంటాయి, విత్ బ్లౌజ్లోనే వచ్చేస్తాయి.
అవునండి, విత్ బ్లౌజ్.
ఇలా చూడండి. సో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి. ఇటు చూడండి, ఇది ఒక ప్యాటర్న్. అలాగే ఇటువైపు చూసుకుంటే మనకి షిబోరిలో ఇచ్చారు, షిబోరి విత్ బాందిని అనమాట. ఇవన్నీ మనకి సేమ్ ప్రైస్లోనే వస్తాయండి, నైన్ నైంటీ ఫైవ్ రేంజ్లో అయితే వచ్చేస్తాయి. ఇలా చూడండి ఇట్లాగా. అండ్ మంచి మొత్తం బాందిని ప్యాటర్న్లోనే కావాలి అంటే ఈ రకంగా మీరు ట్రై చేయొచ్చు. రెడ్ కలర్ చూసారా, ఇప్పుడు ముగ్గు డిజైన్ అయితే చాలా ట్రెండ్ వాటిల్లో కూడా ఉన్నాయి. ప్యూర్లో వచ్చేస్తాయండి ఇవన్నీ కూడా. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, లైట్ మెహందీ కలర్కి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఇలా చూస్తూ పోతే డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి నైన్ నైంటీ ఫైవ్ రేంజ్లో అయితే వచ్చేస్తాయి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నట్టున్నాయి కదా ఇట్లా.
అవును.
ఇవన్నీ వేరే ప్రైస్లో వస్తాయా?
అవునండి, ఫోర్.
ఇలా చూడండి, మంచి ఎల్లో కలర్ అండి.
ఇలా చూస్తే కలర్ అయితే చాలా బాగుంది. మంచి నేవీ బ్లూకి ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ముగ్గు ప్యాటర్న్ ఇస్తూ మధ్య మధ్యలో బాందని కూడా ఇచ్చారు. ఇంకా క్లియర్గా చీరంతా ఓపెన్ చేసి చూపించట్లేదు, ఎందుకంటే మీకు ఇంకా చాలా వెరైటీస్ చూపించాలి. ఇలాగా ఇవి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ అన్నారు కదా, ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రేంజ్లో అయితే వచ్చేస్తాయండి. బ్రైట్ ఆరెంజ్ కలర్, దీనికి వైలెట్ కలర్ కాంబినేషన్ తీసుకున్నారు. ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రేంజ్లో వస్తాయండి ఇవైతే. ఇలా చూడండి, ఆఫ్ వైట్కి మెహందీ గ్రీన్, అలాగే ఎల్లో కలర్ ప్యాటర్న్ చూసారా ఇలాగా ఇటు చూడండి. సో న్యూ స్టోర్ అండి, మంచి హ్యాండ్లూమ్ వెరైటీస్ చాలా ఉన్నాయి. మీ అందరి సపోర్ట్ అయితే కావాలి. మీరు వచ్చి చూడండి, క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ మీరే బెస్ట్ అని చెప్తారు. అలాంటి కలెక్షన్ అయితే ఉందన్నమాట. బెయిజ్ కలర్ అంటారు కదా, వైన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు దీనికి. కొంచెం sorry light and dark colour కో వచ్చింది. వైలెట్ కలర్ కాంబినేషన్లో మరో ప్యాటర్న్. ఇవన్నీ మనకి సేమ్ అండి, ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రేంజ్లో అయితే వచ్చేస్తాయి. ఇలా ఇంకా వెరైటీస్ ఈ విధంగా అయితే చాలా ఉన్నాయి. సో ఇక్కడ కోటా, సో కాటన్స్ ఎన్ని చూపించినా కోటా అంటే ఇంకా స్పెషల్ ఉంటారు కదండి మన ఫాలోవర్స్కి ఇష్టమైనటువంటి కోటా ఫ్యాబ్రిక్లో ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా.
అవునండి. అవునండి.
మంచి లెమన్లోకి పింక్ షిబోరి ఇచ్చారు బార్డర్ అంతా కూడా. ఇవే ప్రై ప్రైస్ రేంజ్లో వస్తాయండి
ఫోర్టీన్ నైంటీ ఫైవ్ అండి.
ఫోర్టీన్ నైంటీ ఫైవ్. ఓకే, ఇలా చూడండి షిబోరి డిజైన్స్. ఇలా మనకి ఏవైతే ఇక్కడ శాంపుల్కి డిస్ప్లేలో పెట్టారో అవే చూపిస్తున్నాను నేను. ఇంకా చాలా ఉంటుందండి కలెక్షన్. ఇలాగా ఇవి చూస్తే ఇవి మంగళగిరియా, మంగళగిరి మనకి ప్యూర్ మంగళగిరిలో వస్తాయి కదా, సేమ్ అలాగే ఉన్నాయి.
అవునండి.
కాకపోతే ఇవి ఫ్యాన్సీలో తీసుకొచ్చినట్టున్నారు మీరు.
అవునండి.
ఏ కాస్ట్లో వస్తాయమ్మా ఇవి?
Thousand rupees madam.
Okay, చూసారా అసలు అటు నుంచి చూడగానే ప్యూర్ లాగే కనపడ్డాయి, కానీ క్వాలిటీ కూడా అంతే బాగుందండి. లైక్ నేను మీకు ఇట్లా చూపిస్తాను, చాలా సాఫ్ట్గా ఉంది. ఇంకా మంగళగిరి ప్యాటర్న్ అనుకున్నాం కదా, ప్రైస్ రేంజ్ చాలా తక్కువ చెప్పారా, అది అర్థం అవ్వలేదు.
Nine ninety five.
నైన్ నైంటీ ఫైవ్ పక్కా.
అవును.
సో అంటే నైన్ నైంటీ ఫైవ్ రేంజ్లోనే ఎంత బాగుందో చూసారండి. ఏమాత్రం గుర్తుపట్టని విధంగా ఉంది. మంగళగిరికి ఏమాత్రం తీసిపోలేదు, ఫ్యాన్సీ టేస్ట్ అనమాట. ఇలా చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ బ్లౌజ్ ఏదైనా మనం మంచిగా మ్యాచ్ చేసుకుంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా అటెండ్ అవ్వచ్చు. ఇవన్నీ same price, Self వస్తుంది బ్లౌజ్ వీటిల్లో.
Same price.
సో ఇలా అండి. ఇంకా కొన్ని పార్టీ వేర్ ఫ్యాన్సీ కలెక్షన్స్ కూడా చూద్దాం. సో హ్యాండ్లూమ్ లవర్స్కి పొందూరు ఖాదీ లేకపోతే ఏదో వెలితిగా ఉంటుంది కదా, వీళ్ళ దగ్గర అయితే పొందూరు ఖాదీలో చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయండి. స్టార్టింగ్ వచ్చేసి మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలాంటి రేంజ్ నుంచి ఉన్నాయన్నమాట. బడ్జెట్ రేంజ్ నుంచి కూడా ఉన్నాయి. ఇలా చూడండి, వెరైటీస్ చాలానే ఉన్నాయి. నేనైతే కొన్ని చూపిస్తాను, క్లియర్గా చూపించలేదు అని చెప్పేసి అనుకోకండి. మంచిగా ప్యూర్ పొందూరు ఖాదీలో అండి. అప్ టు మనకి eleven thousand twelve thousand range వరకు కూడా ఉన్నాయి. స్టార్టింగ్ అయితే two thousand six hundred two thousand five hundred నుంచి కూడా ఉన్నాయి. ఇంకా కొన్ని చీరలు చూపిస్తాను.
సో మంచి రెడ్ కలర్లో చూడండి. సో ప్యూర్ హ్యాండ్లూమ్లో అండి. ఇట్లాగా డిజైన్స్ అలా చూపిస్తూ ఉంటాను. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసేసి పెట్టేసుకోండి. కావాలంటే ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇలా చూడండి, పొందూరు ఖాదీ అనగానే మనకి జామ్దాని వీవింగే మెయిన్ గుర్తొస్తుంది కదా, అట్లా చిన్న చిన్న బుట్టా ప్యాటర్న్లో జామ్దాని వీవింగ్లో ఇచ్చేసారు. కలర్ కూడా చాలా బాగుంది చూసారా. ఇది చూడండి, డార్క్ మెరూన్ కలర్లో అండి. ఎంత ఎలిగెంట్ లుక్ ఉందో చూసారా. మనకి పళ్ళు పార్ట్ కూడా పెద్దదిగా చాలా బాగా ఇచ్చారు ఇట్లాగా. సో ఇలాంటివి నంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇలా చూడండి, సేమ్ ఇందాక చూసిన దాంట్లో కొంచెం వీవింగ్ డిజైన్ అనేది వేరుగా చేశారండి. ఇవన్నీ కూడా లైక్ ఒకసారి కాస్ట్ కూడా చెప్తాను వీటిది. Three thousand seven fifty rupees ఈ గ్రీన్ కలర్ చీర. ఒక్కొక్క చీర ప్రైస్ ఒక్కొక్కలాగా ఉంది. ఇంకా కొన్ని డిజైన్స్ చూపిస్తానండి. సో మంచి ఆఫ్ వైట్లో ఈ విధంగా అండ్ బ్రైట్ ఆరెంజ్ కలర్లో three thousand two forty five రేంజ్లో వస్తుంది చూడండి. ఇందులో మనకి టూ కలర్స్ ఉన్నాయి. ఇలా చూడండి, అఫీషియల్ పర్పస్ అయితే చాలా బాగుంటాయి. ఇది చాలా బడ్జెట్ రేంజ్లో వచ్చేసింది, two thousand eight thirty five. Border చూసారా, టెంపుల్ వీవింగ్ బార్డర్ వచ్చేసింది, లెమన్ ఎల్లో కలర్. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. బడ్జెట్ రేంజ్లోనే ఇంకా కొన్ని డిజైన్స్ చూపించేస్తాను. Two thousand six forty five రేంజ్లో అయితే వచ్చేస్తుంది చూడండి. మంచి చాక్లెట్ బ్రౌన్ కలర్ వచ్చేసింది, సీ గ్రీన్ కలర్ మనకి బార్డర్స్ అయితే ఇచ్చేసారు.
బ్లౌజ్ కూడా.
బ్లౌజ్ కూడా ఇట్లాగా బార్డర్ కలర్లో కాంట్రాస్ట్ ఇచ్చారండి. బడ్జెట్ రేంజ్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది చూడండి, డార్క్ ఎలిఫెంట్ గ్రే అంటాం కదా, అలాంటి కలర్ కాంబినేషన్. బార్డర్ అయితే అసలు హైలైట్ ఉంది. ఇది పళ్ళు థ్రెడ్ వీవింగ్తో వచ్చేసింది. ఇలా వచ్చేస్తుంది చీర అంతా కూడా. చూసారా, బార్డర్ కూడా మనకి లైట్ గ్రే కలర్ ఒకటి, పింక్ కలర్ ఒకటి తీసేసుకున్నారు. ఇది బ్లౌజ్ కదా, ముందుకి బ్లౌజే కదా.
బ్లౌజ్ అండి.
ఓకే, ఒకసారి దీని ప్రైస్ రేంజ్ కూడా చూద్దాం. బాగుంది చీర, two thousand six seventy five మాత్రమే అండి. ఇలా చూడండి. సో మీకు ఏదైనా నచ్చితే కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. ఇంకా కలెక్షన్ కావాలి అంటే కనుక ఒక్కసారి స్టోర్కి వచ్చేసేయండి. ఈ కలర్ కూడా సీ గ్రీన్ కలర్లో తీసుకున్నారు. ఒకసారి చూద్దాం. ఇది చూడండి, మనకి ఇదంతా కూడా కొంగండి, పళ్ళు పాటు ఇట్లా బార్డర్స్ అనేవి ఇట్లాగా అంటే మల్టీ కలర్లో తీసేసుకొని మిడిల్లో అంతా కూడా ప్లెయిన్ తీసేసుకున్నారు. బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది, ఇట్లాగా మల్టీ కలర్ చెక్స్ ప్యాటర్న్ లాగా బ్లౌజ్ అయితే ఇచ్చారు. సో ఇట్లా ఇంకా డిజైన్స్ ఉన్నాయి, జస్ట్ అలా వేస్తూ ఉంటాను. మీకు ఏదైనా నచ్చినా కూడా క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అంటే ఒకసారి వాట్సాప్ చేసేసేయండి. ఎందుకంటే ఇంకా చాలా కలెక్షన్ ఉందండి మనకి చూపించాల్సింది. ఇలా ప్లెయిన్ కాన్సెప్ట్తో కావాలన్నా ఉన్నాయి, స్ట్రైట్ వీవింగ్ లైన్స్ లాగా కావాలి అన్నా కూడా ఉన్నాయి. ఇంకా ఎక్స్క్లూజివ్ వెరైటీస్ అండి పొందూరు ఖాదీలో, ప్యూర్ అన్నమాట. అసలు బ్లాక్ ఎంత బాగుందో ఇలా చూసారా. ఇది పొందూరు ఖాదీలో ఇలాంటి వీవింగ్ ఎప్పుడూ చూడలేదు. కొంచెం ఫ్యాన్సీ టేస్ట్ అనేది తీసేసుకున్నారు, జామ్దాని వీవింగ్లో తీసుకున్నారు చూడండి. అసలు హైలైట్ అంటే హైలైట్ ఉంది ఈ చీర మాత్రం. చిన్న మనకు ఒక వన్ ఇంచ్ బార్డర్ మాత్రమే తీసుకున్నారండి. సింపుల్ బూటా టైప్ ఇచ్చారు చూసారా. అది కూడా ఏదో బ్రష్ పెయింట్ లాగా అద్దినట్టుగా ఉంది. ఇది వీవింగ్లోనే తీసుకున్నారు. సో ఒకసారి దీంట్లో బ్లౌజ్ Blouse కూడా ఎంత బాగుందో చూసారా.
Blouse.
బ్లాక్ అండ్ గ్రే కలర్ అండి, ఎవర్ గ్రీన్ కాంబినేషన్. ఇంకా దీన్ని మించిన చీర లేదనే చెప్పొచ్చు. ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అండి పొందూరు ఖాదీలో. ఇలాంటివి ఇంకా చాలా ఉంటాయి వీళ్ళ దగ్గర. సో ఇంకా మంచిగా ఇప్పుడు ఏంటంటే పార్టీ వేర్ చీరలు అండి, చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకునే విధంగా చాలా గ్రాండ్గా ఉండేటువంటి డిజైన్స్ చాలా ఉన్నాయి. టస్సర్ జార్జెట్ వెరైటీ అనమాట. మార్కెట్లో చాలా చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి చీరలు. డిజైన్ చూసారా ఎంత బాగుందో. అందులోనూ మంచి పర్పుల్ కలర్ ఇచ్చారు. రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్ అండి, పైతానీ స్టైల్ బార్డర్ తీసేసుకున్నారు. ఇక్కడంతా వీవింగ్లో చూసారా, మీనాకారి వీవింగ్తోనే చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది. ఇది ఛాలెంజింగ్ ప్రైస్ అనే చెప్పాలి. అది కూడా మన ఫాలోవర్స్ కోసం ఇప్పుడైతే డిస్కౌంట్లో ఇస్తున్నారు. ప్రైస్ ఏంటి, ఆఫర్ ఏంటి చెప్తాను. ముందుగా అయితే ఇందులో కలర్స్ చూద్దాం. కలర్స్ ఒకసారి చూపిస్తాను. సో ఫస్ట్ వన్ మంచి పర్పుల్ అండ్ పింక్ అండి. ఎంత రేర్ కాంబినేషన్ చూసారా. ఇండిగో బ్లూ అంటాం కదా, దానికి సీ గ్రీన్ ఇచ్చారు. అలాగే ఎల్లోకి పర్పుల్ కలర్ కాంబినేషన్, అలాగే పింక్కి మెజంతా మెజంతా పింక్కి పర్పుల్ అండి. ఇవేంటంటే four thousand two ninety five యాక్చువల్గా ప్రైస్. ఇప్పుడు ఆఫర్లో మన వాళ్ళ కోసం three thousand nine ninety five రూపీస్లో ఇచ్చేస్తున్నారు. త్రీ డబల్ నైన్ ఫైవ్లో తీసుకోవచ్చు. ఇందులో బోలెడన్ని డిజైన్స్ ఉన్నాయి. డిజైన్స్ కూడా చూపించేస్తాను. ఇది చూసారా, సింపుల్గా డాలర్ బూటాతో ఇచ్చారండి. కొంతమందికి ఏంటంటే హెవీ డిజైన్స్ అంతగా నచ్చవు. అలాంటి వాళ్ళ కోసం సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్తో కావాలి అనుకుంటే ఈ డిజైన్ తప్పకుండా ట్రై చేయొచ్చు. పైన అయితే చిన్న బార్డర్ ఇచ్చేసారు, కింద వైపు ట్రెడిషనల్ పైతని బార్డర్ ఇచ్చారు. దీంట్లో షార్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఫుల్ బ్రొకెట్లో ఇచ్చారు చూడండి. చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు చూపించే చీరలన్నీ కూడా సేమ్ ఆఫర్లో వస్తాయండి. ఏ చీర తీసుకున్నా కూడా త్రీ డబల్ నైన్ ఫైవ్లో తీసుకోవచ్చు. ఇదైతే ప్రత్యేకంగా మన ఫాలోవర్స్ కోసం ఈ ఆఫర్. ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఈ క్వాలిటీ మార్కెట్లో అయితే ఇంకా చాలా ఎక్కువ కాస్ట్లీయే ఉంది. ఇంకా డిజైన్స్ ఉన్నాయి. అప్ టు మనకి five thousand five thousand five hundred వరకు కూడా సేల్ చేస్తున్నారు. కాకపోతే మనకి ఇక్కడ న్యూ స్టోర్ కాబట్టి ఇలా ఆఫర్తో ఇస్తున్నారు. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో.
అంటే రేర్ కలర్ కాంబినేషన్స్ అండి. రెగ్యులర్గా మనం కట్టేసి అరే ఈ కలర్ ఏముందిలే అని అనుకో అనుకోక్కర్ లేకుండా కొత్తగా ట్రై చేశారు. చీరలో అంతా కూడా సిల్వర్ జరీ బూటాస్ తీసుకున్నారు. బార్డర్లో ఇట్లాగా మల్టీ కలర్ వీవింగ్ కాన్సెప్ట్తో తీసుకున్నారు. జంగిల్ కింద తీసుకున్నారు బార్డర్లో అంతా కూడా. మనకి చీర ఎంత గ్రాండ్గా వచ్చినా కూడా ఆఫర్ అయితే ఏమీ మారలేదు. ఇది బ్లౌజ్ బ్రొకేడ్లో వచ్చింది. ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి. ఇట్లా చూడండి. సో ఎన్నో రకాల డిజైన్స్ ఉంటాయి ఇందులో. సో చూసారు కదా, ఈ ప్యాటర్న్ అయితే మనకి ఏమైనా లెహెంగాస్ హాఫ్ శారీ లాగా స్టిచ్ చేయించుకున్నా కూడా ఎక్సలెంట్ అయితే ఉంటాయండి. బోలెడన్ని డిజైన్స్ ఉన్నాయి. ఫుల్ స్టాక్ కూడా అవైలబుల్లో ఉంది. ఇంకా నెక్స్ట్ మీరు వచ్చి తీసుకోవటమే ఆలస్యం అండి. చిన్న బార్డర్తో ఎంత బాగా ఇచ్చారో, మంచి మ్యాంగో ఎల్లో కలర్, దానికి కూడా వైలెట్ కలర్ పర్పుల్ కాంబినేషన్తో చిన్న బార్డర్ తీసుకున్నారు. ఇలా బూటా చూసారా, మీనాకారి వీవింగ్తో ఇచ్చారు. అసలు కలర్ ఎక్సలెంట్ ఉంది. హల్దీ ఫంక్షన్స్కి అట్లా కూడా కట్టుకెళ్ళిపోవచ్చు.
బ్లౌజ్
ఇది బ్లౌజ్. ఇవి కూడా సేమ్ ప్రైస్ కదా ఇప్పుడు. పింక్. సో ఇన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి. నేనైతే శాంపుల్కే చూపిస్తున్నాను. చాలా రకాల వెరైటీస్ అయితే వచ్చాయి. ఇంకా కొన్ని డిజైన్స్ చూపించేస్తాను, ఒకసారి చూసేసేయండి. ఏవైనా కూడా ఇప్పుడు స్పెషల్ ఆఫర్ మన ఫాలోవర్స్ కోసం త్రీ డబల్ నైన్ ఫైవ్లో. ఇంకా అందరి ఫేవరెట్ కలర్ వచ్చేసింది. దీనికైతే బార్డర్ ఇంకా స్పెషల్గా తీసుకున్నారు. మనకి ఏంటంటే ఇది మ్యాట్నీ స్టిచ్ అని అంటాం కదా, అలాంటి ఎంబ్రాయిడరీ వర్క్ని వీళ్ళు వీవింగ్లో తీసుకున్నారనమాట. ఇది కూడా టెంపుల్ వీవింగ్ బార్డర్ అండి. రెండు వైపులా ఈక్వల్గా వచ్చేస్తుంది. సేమ్ అదే ప్యాటర్న్లో మనకి ఇక్కడ ఫ్లవర్స్ అనేవి ఇచ్చారు. లైట్ వెయిట్ ఉంటుందండి, ప్యూర్ ఫ్యాబ్రిక్. పళ్ళు బ్లౌజ్ చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చారు. ఇట్లాగా స్ట్రైట్ ఫ్లవర్స్ మాదిరిగా ఇస్తూ దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఏదైనా ఫంక్షన్స్కి కట్టుకెళ్ళిపోవచ్చండి. సమ్మర్ అని కూడా కాదు, హ్యాపీగా వన్ డే అంతా కూడా క్యారీ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ అయితే అంత బాగుంటుంది. ఇలా ఇవన్నీ కూడా దీంట్లో ఉన్నటువంటి కలర్స్. చెప్పాను కదా స్పెషల్ ఆఫర్ అని, త్రీ డబల్ నైన్ ఫైవ్లో మన ఫాలోవర్స్ కోసం. నెక్స్ట్ ప్యాటర్న్ అయితే నెక్స్ట్ డిజైన్కి వచ్చేద్దాం. మంచి బెన్నీ సిల్క్లో అండి కలంకారీ ప్యాటర్న్స్. అసలు ఈ క్లాత్ ఎంత బాగుందో ఇలా చూడండి, చాలా ప్రీమియం క్వాలిటీ అనమాట. ఇట్లాంటి డిజైన్స్ అంటే కలంకారీ బేస్ పైన వచ్చినటువంటి డిజైన్స్ బోలెడ్ అని వచ్చాయి. అది కూడా మనందరికీ నచ్చే విధంగా గ్యాప్ బార్డర్తో ఇక్కడ మనకి వీవింగ్తో తీసుకున్నారు. ఈ గ్యాప్ బార్డర్ అనేది ఈ విధంగా రెండు వైపులా సేమ్ అలాగే వస్తుంది. మిడిల్ పార్ట్లో చూసుకుంటే పిచ్వాయి ప్రింట్స్ కానీ కలంకారీలో ఫిగర్ ప్రింట్స్ కానీ అట్లాగా వచ్చేస్తున్నాయి. ఇది చూడండి, బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు. ఇది కాంట్రాస్ట్లో
three seven four five.
okay three seven four five price వచ్చేసి three thousand seven forty five. Designs చూపించేస్తాను చూడండి, దేనికి అదే అన్నట్టుగా ఉన్నాయి. ఇలాగ కలంకారీలో మనకి ఫిగర్ డిజైన్, డాన్సింగ్ డాల్ అట్లాగా లోటస్ లోటస్ కలంకారీ ఆ విధంగా అయితే వచ్చేసాయి. ఇది చూడండి, చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయండి. మీరు ఒకసారి స్టోర్కి వచ్చి చూస్తే మనకి ఆ ఫ్యాబ్రిక్, ఆ ప్రీమియం క్వాలిటీ అనేది ఈజీగా తెలుసుకుంటారు. అసలు ఈ ఆఫ్ వైట్లో చూడండి ఎంత బాగుందో, మంచి డీసెంట్ లుక్ ఉందండి. ఇవి కూడా మీరు కావాలంటే అఫీషియల్ పర్పస్ వేర్ చేయాలన్నా కూడా చాలా చక్కగా ఉంటాయి. ఈ చీర చూస్తే ఓపెన్ చేసి చూపించాలి అనిపిస్తుంది. కొత్తగా వచ్చాయి, ఎక్కడా చూడలేదు. ఒకసారి చూడండి. జంగిల్ థీమ్ అది ఇది అనుకుంటాం కానీ ఇందులో చీతాస్ కూడా వచ్చాయి, టైగర్స్ కూడా వచ్చేస్తాయి. Three thousand seven forty five రేంజ్లో వస్తాయి. నెక్స్ట్ చూపించేస్తాను. మనకి బెనారస్లో టిష్యూ పట్టు చూస్తూ ఉంటాం కదా, కానీ అంత ప్రైస్ అందరూ పెట్టలేరు. మన కోసం క్వాలిటీకి ఏమాత్రం తగ్గకుండా ఈ చీరలు కొత్తగా వచ్చేసాయి అన్నమాట.
Five forty.
చూసారా, లైట్ ఆనియన్ పింక్ కలర్. ఇక్కడ చూస్తే మనకి ఇది వీవింగ్లో, అంటే ఎంబ్రాయిడరీ వర్క్ వర్క్ విత్ వీవింగ్లో ఇచ్చారండి. ఫ్లవర్స్ కానీ బటర్ఫ్లైస్ కానీ అట్లాగా. ఇక్కడ ఇక్కడ కూడా మనకి చిన్నగా డాలర్ బూటా మాదిరిగా వర్క్తో ఇచ్చారు. పైన మునియా వీవింగ్ బోర్డర్. కలర్స్ చూడండి, ఎక్సలెంట్ ఉన్నాయండి. ఇవి కూడా వైట్,
ఇది మళ్ళీ వేరే.
ఇది చిన్న బోర్డర్. ఒకసారి ఈ ప్రైస్ చెప్తాను, five thousand eight ninety five ఇందులో అనమాట. ఈ పెద్ద బార్డర్ వచ్చినాయి five thousand eight ninety five రేంజ్లో వస్తాయి. ఏదైనా డిజైనర్ లెహంగా కుట్టించుకోవాలన్నా కూడా ఈ శారీతో ఈజీగా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. ఆల్ ఓవర్లో వచ్చినటువంటి డిజైన్, ఫ్యాబ్రిక్ సేమ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ నైన్ ఫార్టీ ఫైవ్లో వచ్చేస్తాయి. Four thousand nine forty five అండి. చిన్న బార్డర్, ఆల్ ఓవర్ వీవింగ్లో వర్క్లో వచ్చినటువంటి చీర. ఈ చీర చూస్తే ఏంటంటే మంచి గోల్డెన్ కలర్ షేడ్లో వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా ఫాలింగ్లో ఉంది చూసారా. అసలు ఇక్కడ ఈ బార్డర్స్ చూడండి ఎంత బాగా ఇచ్చారు. ఒక ప్యారెట్ డిజైన్ వీవింగ్లో తీసేసుకున్నారు. ఇక్కడ ఇక్కడ కూడా పళ్ళు కూడా చాలా గ్రాండ్గా తీసుకున్నారండి. బ్లౌజ్ అయితే చీరలాగే ఇచ్చేసి సెల్ఫ్లో ఇచ్చేసి బార్డర్తో హైలైట్ చేస్తారు. ఇది ప్రైస్ చేంజ్ అవుతున్నట్టుంది కదమ్మా.
ప్రైస్ అంత
కలర్స్ కూడా ఉన్నాయి దీంట్లో, కూడా కలర్స్ ఉన్నాయి. లైట్ బేబీ పింక్ అండి. అసలు ఇక్కడ పైపింగ్ కూడా ఇచ్చారు కదా, చాలా బాగుంది. చీర price five two nine five, five thousand two ninety five. ఇందులో ఫోర్ కలర్స్ వచ్చాయి చూడండి. ఇట్లాగా ప్రీమియం క్వాలిటీతో బడ్జెట్ రేంజ్లో మీరు కనుక పర్చేస్ చేయాలి అనుకుంటే ఒక్కసారి మన నళిని శారీ మందిర్కి అయితే వచ్చేసేయండి. సో ఇంకా ఫ్యాన్సీ వేర్ శారీస్ కూడా చాలా వచ్చేసాయండి. షిఫోన్ జార్జెట్ శారీ అనమాట. ఎంత బాగుందో చూసారా. వైట్ కలర్ బేస్, మొత్తం కూడా షిబోరి ఇచ్చారు. రెండు వైపులా కూడా కంచి ఈక్వల్ బార్డర్స్ ఇచ్చారు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇందులో మంచి కలర్ఫుల్ శారీస్, మంచి catalogue, thirteen hundred and forty five rupees మాత్రమే. కలర్స్ చూసేసేయండి, ఈ విధంగా అయితే ఉంటాయి. కలర్ షార్ట్ ఈ విధంగా అయితే వచ్చేసింది చూడండి.
ఏది నచ్చినా మీరు స్క్రీ స్క్రీన్ షాట్ తీసేసుకోండి, మీకు ఈజీ అయిపోతుంది ఆర్డర్ చేసుకోవడానికి. సో టిష్యూ కొట్ట ఫ్యాబ్రిక్లో వచ్చినటువంటి వెరైటీ అండి. పైతానీ స్టైల్లో చిన్నగా బార్డర్ డిజైన్ చేశారు, జీరో మిర్రర్ ఇచ్చారు. మొత్తం డీసెంట్ కలర్స్ ఉన్నాయి. ఇది బ్లౌజ్ ఇట్లా వచ్చేస్తుంది. కలర్స్ చూసేసేయండి. ఇవన్నీ కూడా ఇందులో వచ్చినటువంటి కలర్స్ చూడండి. పిస్తా green, light pink, off white అట్లాగా సిక్స్టీన్ సెవెంటీ ఫైవ్ రేంజ్లో, సెవెంటీన్ ఎయిటీ ఫైవ్ రేంజ్లో వస్తాయి. సో సెమీ టసర్ ఫ్యాబ్రిక్లో అండి, ఎంత బాగున్నాయో ఈ ప్రింట్స్ చూసారు, డిఫరెంట్గా తీసుకుంటారు. పిచ్వై ప్రింట్స్ చూస్తాం కానీ ఇవి కాస్త కొత్తగా అయితే ఉన్నాయి. బార్డర్స్ ఇట్లాగా టెంపుల్ వీవింగ్, చిన్న జరీ బూటా కూడా ఇచ్చారు. చాలా సాఫ్ట్ లైట్ వెయిట్లో అయితే ఉంటుంది. ఒకసారి కాస్ట్ చూద్దాం. Two thousand one eighty five రేంజ్లో వస్తాయండి. దీంట్లో కూడా కలర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. Black, maroon, magenta, indigo blue ఈ విధంగా అయితే ఉన్నాయి. Two thousand one eighty five రేంజ్లో అయితే వచ్చేస్తాయి. ఇంక ఇప్పుడు మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్నటువంటి జంగిల్ థీమ్లో అండి, హెవీ బనారసీ మెటీరియల్లో వచ్చేస్తుంది. మంచి red colour pattern, Muniya weaving border. కొన్నిసార్లు ఏంటంటే బయట రెప్లికాస్లో క్లాత్ అనేది హార్డ్గా ఉంటుంది. ఇది చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం. So rani pink, violet colour combination and price వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. టూ థౌజండ్ సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్లో వస్తాయి. ఫోర్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి ఇట్లా. సో నెక్స్ట్ ప్యాటర్న్ చూడండి, మూంగా క్రేప్లో చూస్తూ ఉంటాం కదా, cut work cut work border అయితే వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ పికాక్స్ చూసారు కదా, నెమళ్ళు, జంట నెమళ్ళు అట్లా వచ్చేసి కట్ వర్క్ చేశారు. కట్టుకున్నప్పుడు చాలా బాగుంటుందండి. మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ తీసేసుకున్నారు పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి స్మాల్ బూటా ప్యాటర్న్లో ఇచ్చారు. ఇది బ్లౌజ్. దీంట్లో కూడా కలర్స్ చూపిస్తాను చూడండి. వైన్ కలర్ తీసేసుకున్నారు. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. బ్యూటిఫుల్ కలర్ చార్ట్ ఉంది. రెడ్ కానీ ఎల్లో కానీ ఇట్లాగా ఈజీగా, అంటే కాంట్రాస్ట్ కూడా మ్యాచ్ చేసుకుంటే చాలా బాగుంటాయి ఈ చీరలకి. పెళ్ళిళ్ళు వచ్చేసాయి కదండి, ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలంటే బెస్ట్ శారీస్ ఉన్నాయి. సెమీ దూపియానా ఫ్యాబ్రిక్లో అలో సిల్వర్ జరీ వచ్చినటువంటి చీర అండి. కలర్ కూడా కల్నేతలో చాలా చక్కగా ఉంది. మొత్తం కూడా సిల్వర్ జరీతోనే ఇచ్చారు పళ్ళు. ఇంకా బ్లౌజ్ కూడా రన్నింగే వచ్చేస్తుంది దీంట్లో ఈ విధంగా. వీటిల్లో అయితే ఒక బెస్ట్ ఆఫర్ ఉంది. కలర్స్ చూడండి, ఆఫర్స్ ఏంటి అనేసి చెప్పేస్తాను. పింక్, వైలెట్, బ్లూ కలర్ ఇట్లాగా ఇది మొత్తం కలర్ చార్ట్. ఇందులో ఏంటంటే ఫైవ్ ఫైవ్ థౌజండ్ రూపీస్కి any five saris five colours మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు సింగిలే కావాలి అనుకుంటే మాత్రం లెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్లో అయితే ఇచ్చేస్తారు. సో పెట్టుబడులకైతే చాలా బాగుంటాయి. చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా మనం కట్టేసుకోవచ్చు. ఐదు వేలకి ఐదు చీరలు వీటిల్లో. నెక్స్ట్ చూపించేస్తాను. ఇందాక మనం వీడియో స్టార్టింగ్లో ఫ్యాన్సీ మంగళగిరి అని చెప్పేసి ఒక వెరైటీ చూపించాను. ఇంకా మీకు క్లియర్గా చూపిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇలా ఫ్యాన్సీ మంగళగిరిలో వచ్చినటువంటి వెరైటీ అండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ మాత్రం. పైన ఈ విధంగా చిన్న బార్డర్ ఇస్తారు. ఇట్లాగా మీరు క్లాత్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇవి కూడా మనకి చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు, నైన్ నైంటీ ఫైవ్ రేంజ్లో. బ్లౌజ్ కూడా సెల్ఫ్లో వస్తుంది. ఇది పళ్ళు అనమాట. ఇందులో చాలా కలెక్షన్ ఉంది, చాలా క్వాంటిటీ కూడా అవైలబుల్గా ఉంది. ఇంకా అన్ని చీరలు చూపించాను, జార్జెట్స్ లేవా అనుకుంటారేమో, జార్జెట్స్ కూడా ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి, మంచి ట్రెండీ కలెక్షన్ అయితే ఉంది. ఇందులో చూడండి ఈ రకంగా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఏవైనా కూడా ఇవి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ రేంజ్లో అయితే వచ్చేస్తాయి. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అవే కాకుండా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ అండి, సిక్స్టీన్ నైంటీ ఫైవ్ రేంజ్లో వచ్చేటువంటి శారీస్ డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు నిజాం బార్డర్ అనేది చెప్పేసి ఇట్లాగా చాలా రకాలు ఉన్నాయి కదా, అట్లా అనమాట. మంచి మహేశ్వరి శారీస్ అండి, చందేరి ఫ్యాబ్రిక్తో అయితే వచ్చేస్తుంది. దీంట్లో కూడా అసలు లెక్కలేనన్ని డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫుల్ క్వాంటిటీ అవైలబుల్లో ఉంది. ఇవి కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. బ్లౌజ్ చూడండి ఈ విధంగా వస్తుంది. అయితే ఈ చీరలు ఏంటంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో అయితే వచ్చేస్తుందండి. ప్రింట్స్ చూపిస్తాను మీకు. ఫిఫ్టీన్ ఫార్టీ ఫైవ్ రేంజ్లో అయితే వచ్చేస్తాయి. ఇలా చూడండి, ఇవి కూడా చాలామందికి ఫేవరెట్ శారీస్. ఆఫీస్ వేర్కి అయితే చాలా చక్కగా ఉంటాయి. ఇంకేదైనా బయటికి వెళ్ళినప్పుడు, జర్నీస్ చేసినప్పుడు కూడా కంఫర్ట్గా, లైట్ వెయిట్ కాబట్టి సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి ఇంకా ఎక్కువ చీరలు చిన్న హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. ఆ రకంగా ఉంటాయన్నమాట. బడ్జెట్ రేంజ్లో వస్తాయి. ఫిఫ్టీన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఇలా. సో నేనైతే కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, ఇంకా చాలా చాలా కలెక్షన్ అయితే ఉంది. మీకు ఏది కావాలన్నా నేను చూపించిన దాంట్లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. లేదు షాప్కి వచ్చేస్తాము అంటే కూడా అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ కూడా ఇచ్చేస్తాను కాబట్టి ఈజీగా మీరు రీచ్ అయిపోవచ్చు. ఇక మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.